Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఆయన కొరకు చేసిన కార్యములను నేను వినిపించెదను. కీర్తనలు 66:16 వచనము. యేసుక్రీస్తు యొక్క సాక్ష్యం స్తుతితో నిండి ఉంది. ఎందుకంటే దేవుడు తన ప్రజల కోసం ఏమి చేశాడో సాక్ష్యం ఇచ్చాడు. దేవుని ఆశ్చర్య కార్యములను చూడరండి, నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూడండి. ఆయన చర్యలలో అద్భుత రక్షణ, సంరక్షణ, పరీక్ష మరియు క్రమశిక్షణ ఉన్నాయి. ఆయన దీని ఫలితంగా తన ప్రజలకు మెరుగైన ప్రదేశాన్ని తీసుకువచ్చాడు. యేసును విశ్వసించే ఇతరుల విశ్వాసులకున్న అనుభవాలు వంటివి మనము కలిగి ఉన్నప్పటికీ మన వ్యక్తిగత జీవితాలలో ప్రత్యేకమైన అనుభవాలు కూడా ఉన్నాయి. అయితే మీ జీవితంలో దేవుడు తనను తాను ప్రత్యేకంగా మీకు బయలుపరుచుకున్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా? జీవితంలో ఆయన చేసిన కార్యములు వంటి శ్రేష్టమైన విషయాలను ఇతరులు వినవలసి ఉంది. దేవుని యందు భయభక్తులు గలవారులారా, మీరందరూ వచ్చి ఆలకించుడి. ఆయన నా కొరకు చేసిన కార్యములను నేను వినిపించెదను. ప్రార్థన. పరలోకపు తండ్రి, నా పట్ల అనేక విధాలుగా దయ చూపించినందుకు నేను సంతోషిస్తున్నాను. ఈ విషయాలను నా దగ్గర ఉంచుకోకుండా నాకు సహాయం చేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి. ఆమెన్.